ఒక్కసారి ఆలోచన చేయండి, గతంలో ఉన్న ప్రభుత్వానికి ఇప్పుడు మన ఐదు సంవత్సరాలు మీరు ఓటు ఇచ్చారు. జగనన్నకి ఓటిస్తే దానికి ఈరోజు జగనన్న గాని, వాసుపల్లి గణేష్ గారు గాని, మన ప్రాంత అభివృద్ధి కానీ ప్రతి ప్రజలకి రాష్ట్రం అంతా జగనన్న ఈరోజు పేదవారికి అండగా, పేదవారిని పెద్దదారులుగా చేయడమే లక్ష్యంగా ఈ రోజు ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండే విధంగా, ఐదు వేలు నోటికి వెళ్లే విధంగా ఈ రోజు ప్రతి పిల్లలు కూడా బాల కార్మికులు అనే దాన్ని ఈ రోజు రూపుమాపి ఒక సామాజిక చైతన్య బాధ్యతతో మరి వారి ముందు ఈ రోజు అంబేద్కర్ వేషధారణతో కూడా సోదరులు ముందుకు వచ్చారు. అటువంటి సామాజిక బాధ్యతని, నిజమైన ప్రజాస్వామ్యాన్ని ఈవేళ ఆరామంగా సమానంగా చూసుకునే సమానత్వాన్ని, సామాజిక సాధికారతని ఆ దిశగా ఈ రోజు అడుగులు పెడుతున్న మరొక మాకు మనకి అభినవ అంబేద్కర్ గారుగా ఈ రోజు ఆ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తున్న నిజమైన వారసులుగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. దయచేసి మన అక్క చెల్లెమ్మలకు గతంలో సున్నా వడ్డీ రుణాలు లక్ష రూపాయలు అంటే ఇప్పుడు మూడు లక్షల వరకు తీసుకున్న సున్నా వడ్డీ వర్తింపజేసేటట్టుగా ఈ రోజు దాన్ని పెంచి మా అక్క చెల్లెమ్మలు మరింత ఆర్థిక స్వావలంబన దిశగా వెళ్ళడానికి ఈ రోజు ఇచ్చారు. ఇంకో పక్కనే విద్యా దీవెన, వసతి దీవెన వాటికి కావాల్సినవన్నీ చేస్తూ, మరో పక్కనే మహిళలకు కావాల్సిన వాటన్నిటితో చేస్తూ కళ్యాణ వస్తు అన్న దాన్ని కూడా టెన్త్ క్లాస్ చదువుకుని పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత వివాహం చేసుకుంటున్న ప్రతి సోదరి మనకి కూడా అన్ని కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ఎవరైతే వీళ్ళ అర్హులో వారందరూ కూడా ఈ రోజు ఇవ్వడానికి జగనన్న సిద్ధంగా అటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారు. ఈవేళ అవుట్ సోర్సింగ్ లో ఎవరు చేస్తున్నారో ఉద్యోగాలు, అక్కచెల్లెములు ఎవరున్నారో సోదరులు, యువత ఉన్నారు. ఈవేళ చాలా మంది అవుట్ సోర్సింగ్ లో చేస్తున్న పెద్దవారు ఉన్నారు. వారందరూ కూడా ఈవేళ జగనన్న కానుకగా వారు ప్రత్యేకించి పన్నెండు వేలున్న వేతనం ఇరవై ఐదు వేల రూపాయలు పెంపు చేసి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు అందరికీ కూడా ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. వారి ఒక కుటుంబాన్ని నిలబెట్టే ఘనతని, ఆ కార్యక్రమాన్ని, వారి పనితనాన్ని గుర్తించి ఈరోజు అవన్నీ కూడా చేయటం కూడా ఒక్కసారి ఆలోచించవలసింది. దయచేసి ఈ రోజు మనందరి ముందు ప్రధానంగా విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా తీసుకురావడం అనేది కూడా ప్రధాన అంశంగా అజెండాలో ఒక భాగంగా ఈ రోజు తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారు మనకి ఇచ్చారు. మన ఉత్తరాంధ్ర దశ దిశ మారి విశాఖపట్నం పరిపాలనా రాజధానితో విశాఖపట్నం మహానగరంలో ఏర్పడడంతో ఇక్కడ పరిశ్రమలు, ఇక్కడ రోడ్లు, ఇక్కడ రహదారులు, ఇక్కడ పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, మెడికల్ కాలేజీలు, ఈ రోజు IT search, tourism లాంటివి అనేకమైనవి ఇక్కడ రావడంతో పాటు మెట్రో లైన్ లాంటిది కూడా ఈరోజు తీసుకొచ్చి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లాంటిది కూడా తీసుకొచ్చి, దానికి సంబంధించినవన్నీ విజయ విశాఖలో ఉన్న లక్ష కోట్ల రూపాయలు కూడా ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ రోజు పెద్దపీట వేసిన జగనన్నకి, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన రానున్న తరాల భవిష్యత్తుకి ముందు చూపుతో చేస్తున్న ముఖ్యమంత్రి గారికి, ప్రతి ఒక్కటి కూడా పేదలకి ఏదైతే కావాలో అదే అజెండా.